డబ్బు సంపాదించడం ఒక విషయమైతే, దాన్ని భద్రంగా ఎలాంటి రిస్క్ లేకుండా పెంచుకోవడం ఇంకో పెద్ద విషయం. మార్కెట్ ఎలా ఉన్నా సరే మన పెట్టుబడికి ప్రభుత్వ హామీ ఉంటే ఎంత బావుంటుంది కదా. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక స్కీమ్ గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. పెట్టిన డబ్బుని ఒక నిర్దిష్ట టైంలో డబుల్ చేసే ప్రభుత్వ పథకం ఒకటి ఉంది. అదే కిసాన్ వికాస్ పత్ర. షార్ట్గా చెప్పాలంటే KVP. ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది? ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ స్కీమ్కి అంతటి పవర్ ఇచ్చేదేంటో తెలుసా? ఈ నంబరే. ప్రస్తుతం కిసాన్ వికాస్ పత్ర సంవత్సరానికి 7.5% చక్రవడ్డీని ఇస్తోంది. ఈ వడ్డీ రేటే మన పెట్టుబడిని డబుల్ చేసే జర్నీలో అసలైన ఇంజిన్ అన్నమాట. మరి ఆ 7.5% వడ్డీతో మన డబ్బు రెట్టింపవ్వడానికి ఎంత టైం పడుతుంది? సరిగ్గా 115 నెలలు. అంటే లెక్కేసుకుంటే సుమారుగా 9 సంవత్సరాల 7 నెలలు. ఈ టైంలో మన ఇన్వెస్ట్మెంట్ సైలెంట్గా పెరుగుతూ చివరికి డబల్ అవుతుంది. ఇది ప్రాక్టికల్గా ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దామా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక 10,000 రూపాయలు పెట్టారనుకోండి. 15 నెలల తర్వాత చేతికి 20,000 వస్తాయి. అదే 50,000 పెడితే లక్ష, లక్ష పెడితే 2 లక్షలు. చాలా simple, straight forward, guaranteed return. సరే, బాగుంది. కానీ మార్కెట్లో ఇలాంటి వేరే ప్రభుత్వ పథకాలు కూడా ఉన్నాయి కదా. వాటితో పోలిస్తే KVP ఎక్కడ ఉంది? చూస్తే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్ అంటే NSC 7.7%తో కొంచెం ముందుంది. మరోవైపు PPF 7.1%తో కొంచెం వెనకుంది. సో ఈ రెండింటి మధ్య KVP ఒక మంచి ఆప్షన్గా నిలుస్తుంది. ఇప్పటిదాకా నంబర్స్ అన్నీ చూసాం, చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇప్పుడు అసలు ఈ కిసాన్ వికాస్ పత్ర అంటే ఏంటి, దీని రూల్స్ ఏంటి అనే విషయాల్లోకి కొంచెం డీప్గా వెళ్దాం. సింపుల్గా చెప్పాలంటే KVP అనేది పోస్టాఫీస్ ఇచ్చే ఒక సేవింగ్ సర్టిఫికెట్. ఇందులో మనం ఒకేసారి కొంత డబ్బు పెట్టేస్తే వాళ్ళు చెప్పిన టైంలో అది డబుల్ అవుతుంది. దీని మెయిన్ గోల్ ఏంటంటే లాంగ్ టర్మ్లో పొదుపు చేసే అలవాట్ని ఎంకరేజ్ చేయడం. ఈ స్కీమ్కి కూడా ఒక చిన్న హిస్టరీ ఉంది. 1988లో స్టార్ట్ అయింది. మొదట్లో కేవలం రైతుల కోసమే. కాని మధ్యలో 2011లో కొన్ని కారణాల వల్ల దీన్ని ఆపేశారు. మళ్లీ 2014లో రీలాంచ్ చేసి ఇప్పుడు అర్హులైన అందరికీ అందుబాటులోకి తెచ్చారన్నమాట. మరి ఇందులో ఎవరిన్వెస్ట్ చేయొచ్చు చూద్దాం. ఇండియాలో నివసించే ఏ సిటిజన్ అయినా ఓకే. సింగిల్గా మాత్రమే కాదు, ముగ్గురు వరకు కలిసి జాయింట్ అకౌంట్ కూడా తెరవచ్చు. పేరెంట్స్ తమ పిల్లల పేరు మీద కూడా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే 10 ఏళ్లు దాటిన పిల్లలు కూడా వాళ్ల పేరు మీద అకౌంట్ తీసుకోవచ్చు. అయితే ఇక్కడో చిన్న కండిషన్. ఈ స్కీమ్ అందరికీ కాదు. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీస్ అంటే HUFలు, అలాగే NRIలు అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి వీల్లేదు. ఇది కేవలం మన దేశంలో నివసించే వారికోసమే. సరే, స్కీమ్ నచ్చింది, ఇన్వెస్ట్ చేద్దామనుకుంటున్నారు. ప్రాసెస్ ఏంటి? కష్టమా? అస్సలు కాదు. జస్ట్ ఒక 5 సింపుల్ స్టెప్స్ అంతే.
ప్రాసెస్ చాలా సూటిగా ఉంటుంది. First step, application form A నింపాలి. ఇది పోస్టాఫీస్లో గానీ బ్యాంకుల్లో గానీ దొరుకుతుంది. రెండోది, మీ కేవైసీ కోసం ఆధార్, పాన్ కార్డ్ లాంటివి ఇవ్వాలి. మూడోది, డిపాజిట్. మినిమం 1000 రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు. ఆఫీసర్స్ అన్నీ వెరిఫై చేశాక మీకు కేవీపీ సర్టిఫికేట్ ఇస్తారు. దీన్ని పేపర్ రూపంలో లేదా డిజిటల్గా కూడా తీసుకోవచ్చు. డాక్యుమెంట్స్ విషయానికొస్తే కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ID proof, address proof common. కానీ మీ ఇన్వెస్ట్మెంట్ 50,000 రూపాయలు దాటితే పాన్ కార్డ్ కంపల్సరీ. ఒకవేళ 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తుంటే మీ ఆదాయానికి సంబంధించిన ప్రూఫ్స్, అంటే శాలరీ స్లిప్స్ లాంటివి కూడా చూపించాల్సి ఉంటుంది. ఏ ఇన్వెస్ట్మెంట్లో అయినా ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో ఇప్పుడు కేవీపీని కూడా ఒక బ్యాలెన్స్డ్ వ్యూతో చూద్దాం. దీనివల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అన్నిటికన్నా ముఖ్యంగా ట్యాక్స్ సంగతేంటి? చాలామంది కేవీపీని ఎన్ఎస్సీతో పోలుస్తుంటారు. ఇప్పుడే ఇన్వెస్టర్లు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎన్ఎస్సీలో 1.5 లక్షల వరకు 80C కింద ట్యాక్స్ బెనిఫిట్ ఉంది, కానీ కేవీపీలో ఆ బెనిఫిట్ లేదు. కానీ మరోవైపు కేవీపీలో 2.5 ఏళ్ల తర్వాత డబ్బులు తీసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఎన్ఎస్సీలో అది దాదాపు అసాధ్యం. సో పన్ను ఆదా ముఖ్యమా లేక అవసరమైనప్పుడు డబ్బులు తీసుకునే సౌలభ్యం ముఖ్యమా అనేది తేల్చుకోవాలి. కేవీపీలో ఉన్న బెస్ట్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్, గ్యారంటీడ్ రిటర్న్స్. ఇది గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మన డబ్బుకు ఎలాంటి టెన్షన్ లేదు. రెండోది, లోన్ ఫెసిలిటీ. అత్యవసరమైతే ఈ సర్టిఫికేట్ని చూపించి లోన్ తీసుకోవచ్చు. మూడోది, లిక్విడిటీ. జస్ట్ 2.5 ఇయర్స్ తర్వాత డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు. అప్పర్ లిమిట్ అంటూ ఏదీ లేదు. అయితే నాణ్యానికి రెండో వైపు కూడా చూడాలి కదా. కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. మనం ముందే చెప్పుకున్నట్టు 80C కింద ట్యాక్స్ డిడక్షన్ లేదు. ఇది చాలామందికి పెద్ద డ్రాబ్యాక్గా అనిపిస్తుంది. అంతేకాదు, వచ్చిన వడ్డీ మీద కూడా ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. కొన్ని ఇతర స్కీమ్స్తో పోలిస్తే వడ్డీ రేటు కొంచెం తక్కువగా అనిపించవచ్చు. ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. సీనియర్ సిటిజన్స్కి 80TTB కింద వడ్డీ మీద ట్యాక్స్ మినహాయింపు ఉంటుందా లేదా అనే దానిపై ఎక్స్పర్ట్స్లోనే భిన్నాభిప్రాయాలున్నాయి. కొందరు లేదు అని గట్టిగా చెప్తుంటే మరికొందరు ఉంది అంటున్నారు. ఈ విషయంలో ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. సో ఫైనల్గా దీన్నించి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ 80TB విషయంలో క్లారిటీ లేదు. కాబట్టి సీనియర్ సిటిజన్లు ఈ ఒక్క పాయింట్ని నమ్ముకొని ఇన్వెస్ట్ చేయడం అంత మంచిది కాదు. ఇదొక గ్రే ఏరియా, సో జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా విన్నాక మన మైండ్లో వచ్చే మెయిన్ క్వశ్చన్, ఇంతకీ ఈ కేవీపీ ఎవరికి సరిగ్గా సెట్ అవుతుంది? మన ఫైనాన్షియల్ గోల్స్కి ఇది కరెక్ట్ ఆప్షనేనా? విశ్లేషిద్దాం.
ఈ స్కీమ్ ఎవరికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందంటే, ఒకటి, రిస్క్ అస్సలు వద్దు, పెట్టిన డబ్బు భద్రంగా ఉండాలి అనుకునేవాళ్లకి. రెండు, దగ్గర దగ్గర ఓ 10 ఏళ్ల వరకు అవసరం లేని డబ్బు ఉన్నవాళ్లకి. మూడు, ఆల్రెడీ 80C కింద 1.5 లక్షల లిమిట్ని వాడేసిన వాళ్లకి. వీళ్లకు కేవీపీ ఒక అద్భుతమైన ఎంపిక కావచ్చు. చివరిగా ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచించాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు పన్ను ఆదా చేసుకోవడం ఎక్కువ ముఖ్యమా, లేక ప్రభుత్వ హామీతో వచ్చే భద్రత, గ్యారంటీడ్ రిటర్న్ ముఖ్యమా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే కేవీపీ మన పోర్ట్ఫోలియోలో ఉండాలా వద్దా అని డిసైడ్ చేస్తుంది.